విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్.
గురుగారు, రేపు శుక్రవారము ఏకాదశి, హస్తా నక్షత్రము, లక్ష్మీదేవి నక్షత్రం కాబట్టి ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మంచి పరిహారం చెప్పండి. అలాగే ఏకాదశి ప్రత్యేకత కూడా చెప్పండి.
నిజంగా నాన్న, ఈ ఏకాదశిని, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పిలుస్తాం మనం.
నిర్జల ఏకాదశి.
ఏకాదశి ఇక్కడ దీంట్లో చూడండి, జ్యేష్ఠ మాసంలోనే వస్తూ ఉంటుంది మనకి ఎప్పుడు కూడాను.
ఉమ్, ఉమ్,
ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలామంది లక్ష్మి అలక్ష్మి అని రెండు ఉంటాయి నాన్న.
ఉమ్,
దారిద్ర్య దేవత, అదృష్ట దేవత కదా.
ఉమ్,
జ్యేష్ఠాదేవి అనేటువంటి ఆవిడ శనీశ్వరుడు భార్య.
ఉమ్.
జ్యేష్ఠాదేవి అంటే ఎవరు? లక్ష్మీదేవి యొక్క సహోదరి, అక్క.
లక్ష్మీదేవి అక్క.
అంటే దారిద్ర్య దేవత, ఈవిడేమో అదృష్ట దేవత లక్ష్మీదేవి.
అదృష్ట దేవత.
ఇద్దరు అక్క చెల్లెళ్ళే. ఈ మాసం ఏ మాసం? జ్యేష్ఠ మాసం.
ఎస్.
పౌర్ణమి రోజున వచ్చేటువంటి నక్షత్రం జ్యేష్ఠ. జ్యేష్ఠ మాసంలో చేసేటువంటి నిర్జల ఏకాదశి లక్ష్మీ పూజ ఏదైతే ఉంటుందో సంపూర్ణ అలక్ష్మిని గ్యారంటీ ఇంట్లోంచి పంపించేస్తుంది. అలక్ష్మి అంటే దారిద్ర్యం, బయటికి వెళ్ళిపోతుంది. అందుకని మనం జ్యేష్ఠ అనేటువంటి పేరు ఎవరు పెట్టుకోరు చూడండి.
అవును, ఉండదు ఉండదు.
జ్యేష్ఠ అనేటువంటిది ఎవరు పెట్టుకో కదా. ఇక్కడ మనం జ్యేష్ఠ, కనిష్ఠ, పుత్రిక, పుత్రుడు అని చెప్పి పిలుస్తుంటాం కదా. అది కూడా లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి దగ్గర నుంచి పుట్టుకొచ్చింది. మొట్టమొదటిగా పుట్టింది ఆవిడ పేరు జ్యేష్ఠవారు, జ్యేష్ఠాదేవి కాబట్టి జ్యేష్ఠ అనేటువంటి పదం పుట్టుకొచ్చింది. తర్వాత అమ్మవారు రెండో ఆవిడ పుట్టింది కాబట్టి రెండో సంఖ్య ఏంటంటే కనిష్టం, అంటే ఇక లేదంటే ద్వితీయ, తృతీయ అని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉంటాం. ఈ జ్యేష్ఠ మాసంలో లక్ష్మీదేవికి చేసేటువంటి పూజ ఏదైతే ఉంటుందో నిజంగా జ్యేష్ఠాదేవిని ఇంట్లోంచి బయటికి పంపించేటువంటి దేవి వ్రతం, అలాగే లక్ష్మీదేవిని పరిపూర్ణంగా ఇంట్లో కూర్చోబెట్టేటువంటి వ్రతం స్థిరత్వంగా. ఇది ఎప్పుడు చేయాలి అంటే నిర్జల ఏకాదశి. దీంట్లో నిర్జల ఏకాదశి అనేటువంటి దాంట్లో రెండు మూడు రకాల విధానాలు కూడా పాటిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు నాన్న. నిర్జలము
నిర్జలము అంటే గురుగారు
అసలు కొద్దిగా కూడా నీళ్లు కూడా స్వీకరించకుండా ఉండేటువంటి ఏకాదశి నిర్జల ఏకాదశి. ఏకాదశి రోజున ఉపవాసం చేయమని చెబుతున్నాం కదా, అవునా?
ఉపవాసం. అవునవును.
అదే ఒక సైంటిఫిక్ రీజన్ ప్రకారం చెబుతుంటారు. ప్రతి నెల ఏకాదశి రోజున తప్పనిసరిగా మనం ఉపవాసం చేయమని, దానివల్ల డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి ఒక సైన్స్ విధానం అది.
ఉపవాసం. అవును.
అలాగే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఒక ఏకాదశి ఏదైతే ఉంటుందో అది నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. హస్తా నక్షత్రం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి నక్షత్రం. అమ్మవారు నిజంగా ఒక మాట చెప్పాలంటే హస్తా నక్షత్రాధిపతి బుధుడు నాన్న. కానీ హస్తా నక్షత్రాధిపతి అంటే మహర్దశ ఏదైతే ఉంటుందో చంద్ర మహర్దశతో ప్రారంభమవుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి ఇద్దరు, వీళ్ళిద్దరు కూడా సహోదరులేగా. చంద్ర సహోదర్యే నమో నమః అని చెప్పి నామం కూడా వస్తుందిగా లక్ష్మీదేవి అష్టోత్తరంలో మనకి.
అవును.
ఇక్కడ హస్తా నక్షత్రం నిర్జల ఏకాదశి రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజు. హస్తా నక్షత్రం శుక్రవారం వచ్చింది. అంతకు మించిన మహా మహద్భాగ్యం ఏముంటుంది చెప్పండి.
అవును.
ఆ రోజున ఇంటి గడపని శుభ్రంగా కడిగి ముందు ముఖ్యంగా పసుపు రాసి బియ్యం పిండి కుంకుమతో బొట్లు పెట్టండి. ముందు ఇంటి ముందు ఆవు పేడతో అలకండి కొద్దిగా, ఏదో ఎంత ఇంత తెచ్చుకోమని కూడా చెప్పడాలా నేను. ఇప్పుడు మన సిటీలో ఆ పరిస్థితులు లేవు కాబట్టి కొద్దిగా తెచ్చుకొని చక్కగా ఇంటి ముందు అలికి ముగ్గు వేయండి. దాంట్లో ఒక దీపం పెట్టండి. ఆవు నెయ్యి దీపం ప్రమిద కావచ్చు, దీపారాధన కుంది కావచ్చు. చక్కగా మీరు అలంకరించుకుంటే ఇంకా మహద్భాగ్యం, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. చక్కగా ఈ ఇంటి బయట అంటే ఏదో ఆరు బయట అని కాదు, మన ప్రధాన ద్వారం ముందు ఏదైతే వుడ్ డోర్ ఉంటుందో దాని ముందు చక్కగా ఆవు పేడతో అలికి దాని మీద పసుపు కుంకుమ అలాగే బియ్యపిండితో ముగ్గు వేసి అష్టదళ పద్మం అంటాం కదా. అష్టదళ పద్మము అంటే అమ్మవారికి నివాస స్థానం, కమలంతో సమానం. అష్టదళ పద్మం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. లక్ష్మీదేవి నివాసం మనకి తిరుపతిలో సహితంగా అష్టదళ పద్మ సువర్ణ పుష్పార్చన చేస్తూ ఉంటారు ప్రతి శుక్రవారం కూడా. ఇప్పటికీ నూట ఎనిమిది బంగారు పూలతో ఒక్కొక్క దా పుష్పానికి ఎనిమిది రేకులు ఉంటాయి నాన్న. దాంతో స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. సో అలా అమ్మవారికి అష్టదళ పద్మం వేసి చక్కగా పసుపు కుంకుమ బియ్యపిండితో ముగ్గు వేసి దీపం పెట్టి దీపంలో లక్ష్మీదేవిని ఆవాహనం చేయండి. ఏదో ఇంట్లో ఏదో పెద్దగా మనం ఏదో కలశాలు పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. ఓ మాట చెప్పాలంటే చక్కగా ఆవు నెయ్యి దీపం పెట్టి దానికి ప్రొటెక్షన్గా ఏదైనా చిన్న గ్లాస్ లాంటిది పెట్టండి. లక్ష్మీదేవిని ఆవాహనం చేసి ఎవరైతే ఆవు పాలతో వండినటువంటి పాయసాన్ని అమ్మవారికి నివేదన పెడతారో, లక్ష్మీదేవి ఆవాహన చేసిన తర్వాత ఏం చేస్తాం? అష్టోత్తరం పూజ చేస్తాం. కుంకుమ పసుపు లేదంటే పుష్పాలు అక్షతలు ఎర్రటి అక్షతలతో చేయండి అమ్మవారికి కూడా చేసి తప్పనిసరిగా ఆ దీపం చుట్టూ కూడాను కొద్దిగా పచ్చకర్పూరం ఉంటుంది కదా నాన్న, పచ్చకర్పూరాన్ని కొద్దిగా చుట్టూ అట్లా పొడిలాగా చేసి వేయండి. నైవేద్యం పెట్టే ముందు పొడిలాగా అలా వేసి దాంతోపాటు వేరే పాలు కాదు ఆవు పాలతో తయారు చేసినటువంటి పొంగలి నివేదన పెట్టండి అమ్మవారికి. ఇంట్లో ఉన్న అలక్ష్మీదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి చక్కగా డైరెక్ట్ ప్రతి ఇంటి ముందు చక్కగా అంగరంగ వైభవంగా అమ్మవారు నాట్యం చేసుకుంటూ లోపలికి వస్తుంది.
అంత చక్కగా ఉంటుంది. అక్కడ పెద్ద మనం కష్టపడుతున్న పరిస్థితులు కూడా లేదు. ఖర్చు అంతకంటే కాదు. ఆవు పాలు కొద్దిగానే దొరికిన కొద్దిగే చేయండి, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తూ మీ పక్కింటి వాళ్ళకు కూడా ఇవ్వండి తప్పనిసరిగా. అయిపోయింది కదా, సాయంత్రానికి దీపారాధన చక్కగా కొండెక్కుతుంది. చుట్టూ వేసిన పచ్చకర్పూరం ఉంది చూడండి, ఆ పచ్చకర్పూరాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో బీరువాలో డబ్బులు ఎక్కడ పెడతారో అక్కడ పెట్టండి చాలు, ఇంకేం అక్కర్లేదు నాన్న. లక్ష్మీదేవి మీరు పెట్టినటువంటి పచ్చకర్పూరాన్ని చక్కగా సువాసన భరితంగా వాసన పీల్చుకుంటూ మీ ఇంట్లోనే స్థిరంగా తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇల్లంతా సువర్ణమయంగా మారుతుంది. లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. దీంట్లో కూడా ఇంకా చెప్పుకోగలిగితే సంకల్పం కూడా చెప్తాను. మమ గృహే అలక్ష్మీ నిర్గమన ద్వారా మహాలక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం దీప్ దీప రూప శ్రీ మహాలక్ష్మీ దేవత అర్చనంచ కరిష్య అని చెప్పి పూజ చేసుకోండి.
మీ సంకల్పానికి ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారు గురుగారు. మొన్న చెప్పాం కదా ఒక వీడియోలో, చాలా మంది కాల్ చేశారు, మా అమ్మాయికి సంబంధాలు చూస్తున్నామని మంచి సంకల్పం రాసి పంపిస్తారా అంటున్నారు.
అవునా? ఓ
నిజంగా ప్రత్యేకమైన అభిమానులు.
నేను ధూమావతి రేపు ఉంది కదా జయంతి, దాని గురించి కూడా ఎవరో ఒక ఆయన మంచి కామెంట్ పెట్టారు.
అవును అవును.
ఈ గురువుగారి దగ్గర చేయించుకున్నాం, చాలా గొప్పగా అనిపించింది మాకు అని చెప్పి ఒక ఆయన ఫస్ట్ ఫస్ట్ కామెంట్ ఆయనదే ఉంది.
అవునా? ఓకే.
చాలా గొప్పగా ఉంది, ఈయన దగ్గర చేయించుకున్నాం గురువు గారి దగ్గర చేయించుకోండి అని చెప్పి ఎవరు కామెంట్ పెట్టారనమాట. ఒకటి నా మన దగ్గరకు వస్తుంది అంటే నేననే కాదు, ఏ పురోహితుడైనా చేయించవలసినటువంటి విధానం ఏంటంటే డ్యూటీ మైండెడ్గా ఏది చేయవద్దు. ఏది చేసినా మనసు పెట్టి చేస్తే భగవంతుడు తప్పనిసరిగా హర్షిస్తాడు, మనకి మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి వాళ్ళకి అనుగ్రహాన్ని ఇస్తాడు అనేటువంటిది నా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. అదొక్కడే నేను చేసేది.
ఖచ్చితంగా
అదే నాలో నేను భగవంతుడి దగ్గర నేర్చుకునేది ఏంటి, మా గురుగారి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకునేది ఏంటంటే డ్యూటీ మైండెడ్గా ఏది చేయవద్దు, చేస్తే పరిపూర్ణంగా చేయాలి, చేస్తే తప్పనిసరిగా భగవంతుడు అనుగ్రహిస్తాడు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఖచ్చితంగా.
చిన్న పరిహారమే కదా అని చెప్పి లెక్క ఇది కాకుండా చేయకండి, మంచిగా మనస్ఫూర్తిగా చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది
నిజంగా ఏకాదశి గురించి చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. అమ్మవారి గురించి నిజంగా అమ్మవారిని ఎలా ప్రార్థిస్తే మనకు అనుగ్రహం ఇస్తుందో ఖచ్చితంగా మనకి, అంటే ప్రత్యేకమైన తిథులు ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మనకి ఉపయోగం ఉంటుంది.
తప్పనిసరిగా నాన్న. ఆ శక్తి అంతే కదా, అదే ఆ శక్తులు ఆ రోజుల్లో తప్పనిసరిగా మనకి ప్రసురింపబడుతూ ఉంటాయి.
కాకపోతే ఎలా వినియోగించుకోవాలో తెలియదు. అవును,
వాటిని మనం అంటే మన శరీరంలోకి మన ఇంట్లోకి నింపుకోగలిగితే, ఇప్పుడు కడుపు నిండా అన్నం తిన్నాను నాన్న, మళ్ళీ ఇంకో ముద్ద పడుతుంది, పట్టదుగా.
లేదు
సో ఆటోమేటిక్గా ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పుడు అలక్ష్మి లోపలికి రావడానికి ఛాన్స్ ఎక్కడ ఉంటుంది కదా.
కదా.
సో సింపుల్, అంతే
అవును, రెండు పరిహారాలు ఇందులో ఇప్పుడు అంతే.
అంతే కదా.
నమస్తే గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.